అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మన పేజీలో చాలా ఆకుకూరల గురించి పరిచయం చేశాను కదా. ఇప్పుడు మీ ముందుకి బంకోటి ఆకుకూరను పరిచయం చేస్తున్నాను. ఈ మొక్క ఒకప్పుడు పొలాల్లో, చేను చెలకల్లో ఎక్కడ పడితే అక్కడ దొరికేది. ఈ కాలంలో కమర్షియల్ పంటలు ఎక్కువై అధిక కలుపు మందులు వాడడం వల్ల ఇలాంటి మంచి ఔషధ గుణాలు కలిగి ఉన్న ఆకుకూర మొక్కలు అంతరించిపోతున్నాయి. మస్తు మందికి ఇది కలుపు మొక్కగానే తెలుసు, తింటారని తెలియదు. అలాగే తిందామన్న వాళ్ళకి దొరకట్లేదు. ఈ ఆకుకూర జర వండేటప్పుడు బంక బంక ఉంటది కాబట్టి బంకోటి కూర అంటారేమో. దీని అచ్చం పాలకూర పప్పులాగా వండుకుంటే సరిపోతుంది. తోటకూరలో ఉండే పోషకాలే దీంట్లో ఉంటాయి. ఈ ఆకుకూరని సంవత్సరానికి ఒక్కసారైనా తినాలని మన పెద్దలు చెప్తున్నారు. మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెంచి సీజనల్ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. మలబద్ధకం సమస్యకి ఇది చక్కటి పరిష్కారం. ఈ బంకోటి ఆకుకూర మొక్కని కావాలన్న వారికి అందించే ఉద్దేశంతో మొక్క యొక్క విత్తనాలు సేకరించి పంపిస్తాను. అలాగే కొందరు అన్నలు అక్కయ్యలు బరువు పెరగడానికి, బరువు తగ్గడానికి ఏమైనా సజెషన్స్ ఇవ్వమన్నారు. రాబోయే వీడియోలో తప్పకుండా అందిస్తాను. ఫార్మర్ అరుణ్ 07 పేరు మీదనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీ అందరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని మంచి వీడియోల కోసం నన్ను ఫాలో చేయుర్రి, అట్లనే షేర్ చేయుర్రి.